నెల్లూరు జిల్లా కలెక్టర్ ముత్యాలరాజు ఆదేశాల మేరకు వెంకటగిరి యం.ఈ.ఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాలల అధ్యాపకులకు 5 రోజుల పాటు వెంకటగిరి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నందు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణా తరగతులలో ఈరోజు 26వ తేదీ తరగతుల వారీగా రిజిస్ట్రేషన్ కోర్సు లక్ష్యాలు, ప్రారంభ సర్వే నివేదికల విశ్లేషణ, అభ్యసన ఫలితాల ప్రదర్శన, పఠన కృత్యాలు, లేఖన కృత్యాలు, అదనపు కృత్యాలు, అదనపు కృత్యాలకు అవసరమైన టిఎల్ఎం తయారు చేసిన ప్రదర్శించుట, ఇలా 5 రోజుల పాటు 7 అంశాలపై 5వ తరగతి వరకు టీచర్లకు శిక్షణా తరగతులు జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యాశాఖలో రెవెన్యూ శాఖ అనే అంశంపై రెవెన్యూ శాఖ విఆర్ఓ, ఆర్ఐలు, అధ్యాపకులతో పాటు విద్యాశాఖ మరియు రెవెన్యూ శాఖలు ప్రతి విద్యార్థిని విద్యార్థులకు 35 రూపాయలకే స్టడీ, ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికెట్లు అందిస్తామని స్థానిక మీసేవా కేంద్రాల చక్రి కుమార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి మండల ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, రెవెన్యూ శాఖ, మీ సేవా కేంద్రాల వారు పాల్గొన్నారు.
He is there. She dash here. She is here. Okay sir. అట్లాగే they dash here. Are, they are. అంటే సింగులర్ సబ్జెక్ట్స్ అంటే ఏంటా? He, she, it, Rama.
బెంచీలో ఉన్న వాళ్ళందరూ సంతకాలు పెట్టండి. ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు. చట్నీ యాక్టివిటీ సార్ ఇది. ఈ యొక్క అభ్యాసన ఫలితాల్లో 1వ తరగతి పూర్తి అయిన నాటికి పిల్లలు ఏమేమి చదవగలగాలి? 1వ తరగతి పూర్తి అయిన నాటికి పిల్లలు ఏమేమి చదవగలగాలి సార్? 1వ తరగతి పూర్తి అయిన నాటికి సరళ పదాలు, సరళ పదాలు, ఇంకా సార్ గుణింత పదాలు, గుణింత పదాలు, గుణింత పదాలు, సరళ వాక్యాలు, సరళ పదాలతో పద్యాలున్నాయి, పరిశుభ్రత పాఠాలున్నాయి, పరిశుభ్రత యోగాతోటి ఆరోగ్యంగా ఉందాం రండి, పరిశుభ్రత యోగాతోటి ఆరోగ్యంగా ఉందాం రండి. బాలలారా చదవండి.
ఉన్నటువంటి ఉపాధ్యాయులకి.
ఈ రోజు నుంచి అంటే 26వ తేదీ నుంచి 30వ తేదీ దాకా ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులకి తెలుగు, ఆంగ్లము, గణితము ఈ మూడింట్లో ఓరియంటేషన్ ఇస్తున్నాం. ఉదయం 7:30 నుంచి 1 గంట వరకు ఈ శిక్షణా తరగతులు జరుగుతాయి. దీనికి దాదాపు 180 మంది హాజరయ్యారు. వెంకటగిరి మండలంలో ప్రాథమిక పాఠశాలలో పనిచేసే అందరు టీచర్లు హాజరైనారు. విద్యార్థుల ప్రమాణాలను పెంచాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఉపాధ్యాయులకి వాళ్ళ వృత్తిపరంలో మెరుగుదల సాధించేదానికి, తద్వారా విద్యార్థుల ప్రమాణాలని చాలా బాగా ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాల ఉండాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడమైంది. ఇవి గర్ల్స్ హై స్కూల్ వెంకటగిరిలో జరుగుతున్నాయి. దీని ద్వారా సమాజానికి కూడా ఒక సందేశం వెళ్ళాలి. ఉపాధ్యాయుల పనితీరు మెరుగుపడుతుంది, అదేవిధంగా విద్యార్థుల సామర్థ్యాలు కూడా మెరుగుపడతాయి. తప్పకుండా మన వెంకటగిరి మండలం విద్యాభివృద్ధిలో ముందుంటుందని ఆశిస్తున్నాం.